మానే, వద్దు, ఇంకో చోటకి వెళ్ళిపో, ఇంకో చోటకి వెళ్ళిపో, వద్దు వద్దు. అక్కడ అసలు ఎట్టి ఉన్నావంటే పడిపోతావు, జాగ్రత్త బిడ్డ. నీకు ఎక్కడైతే తప్పు చేస్తావు అని అనిపించిందో అది నీ పనిలోనైనా, అది నీ ఉద్యోగంలోనైనా, అది నీ కాలేజీలోనైనా, అది నీ వ్యాపారంలోనైనా ఎస్కేప్, వెళ్ళిపో అక్కడి నుంచి. కానీ సంసోను చేసిన తప్పేంటో తెలుసా? నాకేమైందిలే, నేను దైవాంశ సంభూతుని, దైవదూత ద్వారా పుట్టినవాడను, నా పేరులోనే వెలుగుంది, నన్నెవరు ఏం చేయగలరు, నా బలం ఎంత, నేను ఎవరికి పన్ను, నేను చాలా షార్ప్ మైండెడ్ పర్సన్ని, నేను చాలా సెల్ఫ్ కంట్రోల్డ్ పర్సన్ని, నేను జితేంద్రియుణ్ణి అనుకొని వేశ్యలు కొలువై ఉన్న తిమ్నాథ్ పట్టణానికి పోయాడు. తిమ్నాథ్ అనేదాన్ని మీరు ఆది కాండంలో చదవండి, మీరు ఎప్పుడైనా, ఇప్పుడు కాదులేండి, ఎప్పుడైనా చదవండి. యూదా తామారు దగ్గర తప్పు చేయటానికి కూడా కారణం ఆ పట్టణమే వేదికైంది.